Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను రోజు మీకు చెప్పడమే కదా, నేను ఇలా సేవ్ చేసుకున్నాను, దీంతో ఇలా కొన్నాను, అలా కొన్నానని. సో ఈరోజు కూడా నేను ఎలా సేవ్ చేసుకున్నాను, వాటితో ఏం కొన్నాను అనేది ఒక చిన్న టిప్స్ లాగా చెప్తాను. మీకు కూడా యూజ్ అయితే ఫాలో అవ్వండి. సో ఇంకా మన వీడియోస్ని ఎవరన్నా చూసి లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరన్నా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే పెట్టండి. దాని ద్వారా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇప్పుడైతే ఆలస్యం చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేనైతే ఏం తీసుకున్నానంటే ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నానండి. సో నేను సేవ్ చేసుకున్న అమౌంట్ అయితే ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. మీరు చూడొచ్చు, సింపుల్గా అంత గోల్డే, స్టోన్స్ అయితే ఏం తీసుకోలేదు. స్టోన్స్ అయితే ఎందుకు, ఇదైతే సింపుల్గా ఉంది, గోల్డ్లో ఉంది అండ్ స్టోన్స్ అయితే పోతూ ఉంటుంది అని చెప్పేసి ఎందుకో నాకు ఇదైతే నచ్చి సింపుల్గా ఉందని తీసుకున్నాను. మీరు చూడొచ్చు. ఇదైతే కన్నా నేను స్కూల్కి వెళ్తూ ఉన్నానండి టీచర్గా. అప్పుడు పెళ్ళి కాకముందు, అంటే నాకు బీటెక్ అయిపోయిన కోర్స్ అన్ని తీసుకున్న తర్వాత ఖాళీగా ఉన్నాను నేనైతే జాబ్ చేయకుండా. సో అప్పుడు స్కూల్లోకి అయితే వెళ్తూ ఉన్నాను, మాకు తెలిసిన వాళ్ళ స్కూల్లోకి అయితే. అప్పుడైతే కన్నా నాకు వచ్చే శాలరీతో ఏం ఖర్చులు అట్లా ఏం పెట్టకోకుండా నేను సేవ్ చేసుకుంటూ వచ్చిన డబ్బులతోనే నేనైతే ఈ బ్రేస్లెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఈ రింగ్స్ కూడా, ఈ రింగ్ కూడా తీసుకున్నానండి. సో ఇది ఒక్క రింగే. సో ఆల్రెడీ ఇది ఒక స్టోన్ అయితే పోయింది. తీసుకొని కూడా నేను 2017లో ఏమో తీసుకున్నాను. సో ఇది, సో నా ఫస్ట్ ఫస్ట్ వచ్చిన శాలరీతో అయితే ఈ రింగ్ తీసుకున్నాను. తర్వాత అయితే బ్రేస్లెట్, ఆ తర్వాత అయితే ఇంకా ఊరి దగ్గర ఉన్నాయి పాపట్ బిల్ల ఇవి తీసుకున్నాను. సో అవి అయితే ఊరి దగ్గర ఉన్నాయి, ఎప్పుడన్నా ఊరికి వెళ్ళినప్పుడు అయితే చూపించేస్తాను. అది ఎలా సేవ్ చేసుకున్నానంటే నాకు వచ్చే శాలరీస్లో అయితే కన్నా నేను ఇంట్లోకి అయితే కొంచెం వరకు అయితే ఖర్చులకి ఇచ్చేదాన్ని. అంటే అమ్మ మీకు చెప్పాను కదా చాలా వీడియోస్లో, పేరెంట్స్ ఏమి నన్ను నా మనీ అయితే అడిగేవాళ్ళు కాదు, ఎందుకంటే వాళ్ళకి వచ్చే మనీ వాళ్ళకు ఇంటి ఖర్చులకు సరిపోయేది. బట్ అయినా కూడా నేను కొంచెం అమౌంట్ అయితే ఇంట్లోకి ఇచ్చేసి ఇంకొంచెం అమౌంట్ని అయితే నేను గోల్డ్ షాప్లో ఇట్లా కట్టుకుంటూ వచ్చేదాన్ని ఇవి తీసుకొని. అలాగే నేను ఎట్లా అంటే డైలీగా మనీ సేవ్ చేయాలనేది ఒకరోజు ఆటోకి కొంచెం నడుచుకుంటే వెళ్ళిపోవచ్చు. బట్ కానీ వాకింగ్ అనేది మంచిది. పైగా 20 రూపాయలు ఎందుకు అనవసరం ఖర్చు అని చెప్పేసి నేను కొంచెం ముందే స్టార్ట్ అవుతాను. మా మమ్మీ కూడా ముందే పొద్దున్నే లేచి నాకు టైంకి అన్నీ రెడీ చేసి పెట్టేది కాబట్టి నేను టైం కంటే ముందే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయేదాన్ని. సో ఎప్పుడన్నా ఇంకా లేట్ అయినప్పుడు మాత్రమే ఆటోలకి వెళ్ళేదాన్ని, అప్పుడు మాత్రమే మనీ యూజ్ చేసేదాన్ని. ఆ ఆటోలకు వచ్చే డబ్బులు కూడా నేను రోజు సేవ్ చేసుకుంటూ ఇట్లా తీసుకున్నాను అనమాట. అంటే కన్నా నేను ఎప్పుడూ బయట తినడం కానీ, అంటే తినడం అంటే కన్నా ఫ్రెండ్స్తో అట్లా వెళ్ళినప్పుడు బయట ఓకే, కానీ నార్మల్గా అయితే కన్నా అదే పనిగా అయితే నేను ఎక్కువ ఖర్చు పెట్టేదాన్ని కాదు. ఆ డబ్బులంతా కూడా అట్లా మిగిలించుకొని ఇవైతే నేను నాకంటూ నేను ఉండాలని చెప్పి తీసుకునేవన్నమాట ఇవి. ఈ బ్రేస్లెట్ కానీ, పాపట్ బిళ్ళ కానీ, కమ్మలు కానీ ఇవన్నీ జస్ట్ నా అమౌంట్తో నాకు తీసుకోవాలని ఒక చిన్న ఎయిమ్ అయితే ఉండేది. అంటే వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను. వాళ్ళు వాళ్ళకి వచ్చిన శాలరీలతోనే వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎంత తీపేసినా కూడా వాళ్ళకి వచ్చే తక్కువ అమౌంట్తోనే చిన్న చిన్న ఇయర్ రింగ్స్, రింగ్స్ అట్లా తీసుకొని వాళ్ళు ఫుల్ హ్యాపీ పడేవాళ్ళు. అప్పుడే అనుకున్నాను, సో నేను కూడా ఇలాగే ఉండాలి అని చెప్పి. సో అప్పుడు నేనే డిసైడ్ అయినాను. సో నాకు వచ్చే శాలరీతో కూడా నేను ఇలా తీసుకున్నాను. అలాగే కొన్ని అయితే ఇంట్లోకి కావాల్సిన థింగ్స్ కూడా నేను తీసుకున్నాను. నా హోమ్ టూర్ వీడియో కన్నా మీరు చూసినట్టయితే నేను తీసుకునేటివి చెప్పాను. ఫ్రిడ్జ్ కానీ, లేదు అంటే ఏసీ కానీ, టీవీ కానీ, ఇవి కూడా నాకు ఉన్న అమౌంట్తో అయితే నేను తీసుకున్నా. అప్పుడైతే నాకు తెలియక ఈఎంఐతో తీసుకున్నానండి. బట్ తర్వాత అర్థమైంది ఈఎంఐ ఎంత కాస్ట్ పడుతుందో అనేసి. బట్ నాకు అప్పుడు ఈఎంఐ బెస్ట్ అనిపించి ఆ టైంలో నేను ఈఎంఐలోనే తీసుకున్నాను. ఎందుకంటే మంత్ మంత్ నాకు శాలరీ వస్తూ ఉండింది కాబట్టి కనిపించకోకుండా అప్పుడు ఎవ్రీ మంత్ నాకు అమౌంట్ పడేది కాబట్టి శాలరీలో ఆ అమౌంట్ అయితే నేనైతే ఇవన్నీ తీసుకున్నాను. సో అందరికీ కూడా వచ్చిన శాలరీ యూజ్ అవ్వకోకుండా ఇంట్లో వాళ్ళకి ఇవ్వకోకుండా ఉండదు కదండి. సో మీరైతే కనుక ఒకవేళ ఇంట్లో అవసరం ఉంటే, నీడ్ ఉంటే ఖచ్చితంగా హాఫ్ శాలరీ అయితే ఇంట్లోకి ఇచ్చి కొంచెం శాలరీని అయితే కన్నా మీరు సేవ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనకి మ్యారేజెస్కి ముందు, అమ్మాయిలకైతే మ్యారేజెస్కి ముందు ఎక్కువ ఖర్చులు ఉండవు. అలాగే పేరెంట్స్ కూడా మన మనీని అనేది అడగరనమాట. ఎందుకు అమ్మాయి జాబ్ చేసుకుంటుంది, ఆ అమ్మాయి మనీతో అమ్మాయికి ఏమైనా తీపిద్దాము అనే థాట్లోనే ఉంటారు. కాబట్టి మీరు కూడా వీలైనంత వరకు మనీ అనేది సేవ్ చేసి వాటిలో మీకంటూ ఏమన్నా కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది నా శాలరీతో కొనుక్కున్నా, నేను కష్టపడిన అమౌంట్తో కొనుక్కున్నా అంటే చెప్పుకోవడానికి ఒక ఫీల్ ఉంటుంది కదా. సో కాబట్టి అలా అయితే ట్రై చేయండి. అలాగే కొందరికి అయితే కన్నా ఇంట్లో పేరెంట్స్ సిచ్యువేషన్ కూడా బాగుండదండి. వాళ్ళకైతే కన్నా కంపల్సరిగా మనము శాలరీ ఇస్తేనే ఇంట్లో గడిచే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే ఇంట్లో ఖర్చులను చూసుకుంటూ మిగిలిన అమౌంట్ వీలైనంత వరకు సేవ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే కొందరు ఏం చేస్తున్నారంటే మంచిగా జాబ్ చేస్తూ కూడా ఓపెన్ డిగ్రీ, ఓపెన్ ఎంబీఏ ఇలా కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా అలా చేస్తున్నారంటే నిజంగా really great. One side job, one side education both చేస్తున్నారంటే మనం అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. సో వాళ్ళని చూసి మనము కూడా ఏదో ఒక కొత్త విషయం అయితే నేర్చుకోవాలి వాళ్ళ ద్వారా. సో వాళ్ళు ఎలా కష్టపడి చదువుతున్నారు, వాళ్ళు కష్టపడి ఎలా సంపాదిస్తున్నారో దాన్ని బట్టి మనం కూడా దాచుకోవడానికి, సేవ్ చేయడానికి వీలైనంత వరకు ట్రై చేస్తే మంచిదనేది నా అభిప్రాయం. చాలామంది ఏంటంటే ఇవన్నీ తెలియకుండా వచ్చిన శాలరీ ఇంట్లో పేరెంట్స్ ఏం అడగరు కదా అని చాలా వరకు వృధా ఖర్చులు అయితే చేస్తూ ఉంటారు. అలా చేయకోకుండా ఫ్యూచర్కి ప్లానింగ్ చేసుకుంటూ మనీ సేవ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇదైతే కన్నా కొంతలో కొంతమంది కన్నా ఈ వీడియో ఉపయోగపడితే కన్నా చాలా నాకు అదే కొంచెం బూస్టింగ్ లాగా అనిపిస్తుంది. సో నేను నాకేదో అంత తెలుసని నేనైతే వీడియోస్ చేయట్లేదండి. నేనైతే ఎలా ఫాలో అవుతున్నానో అవి పక్క వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు కదా. కొందరికైతే అది కూడా తెలియని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం ఓకే ఇలా చేస్తే ఇలా కూడా మనము మనీ సేవ్ అనేది చెయ్యొచ్చా అని తెలుస్తుంది. కాబట్టి కొంచెం వరకు అయితే నాకు తెలిసిన నేను పాటించే చిన్న చిన్న టిప్స్ అయితే గాను వీడియోస్ రూపంలో చేస్తూ ఉన్నాను. సో నేనైతే ఇలా గోల్డ్ కొనుక్కున్నాను. నాకు వచ్చే శాలరీ అయితే చాలా తక్కువ, మీకు తెలుసు స్కూళ్ళల్లో 8,000 నుండి 10,000 వరకే వస్తుంది శాలరీ. అంత తక్కువ శాలరీతో కూడా నేను దాదాపు 4 ఇయర్స్ దాకా, 3-4 ఇయర్స్ దాకా వెళ్ళాను. తర్వాత 17, 18, 19లో 3 ఇయర్స్ వెళ్ళాను. తర్వాత కరోనా వచ్చింది. కరోనా ఓపెన్ అయిన తర్వాత, కరోనా వెళ్ళిన తర్వాత ఓపెన్ అయినాక ఒక హాఫ్ ఫ్యూ మంత్స్ అట్లా వెళ్ళిన తర్వాత నాకు మ్యారేజ్ అనేది సెట్ అయింది. సో అంతవరకు నేను చేపించుకునేటే ఇవ్వండి ఈ బ్రేస్లెట్, ఈ రింగు. సో ఇది నాకు ఎంతో ప్రౌడ్గా అనిపిస్తుంది. అంటే ఇవి నావి, నేను సంపాదించుకునేటివి అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళతో ఎప్పుడన్నా సరదాగా అన్నా కూడా ఇది నాది, నేను కష్టపడి సంపాదించుకుంది అంటే, నువ్వే కష్టపడి సంపాదించుకున్నావులే అమ్మ, మేము ఏమీ పెట్టలేదు నీకు చదువులు కానీ కూడా పేరెంట్స్ నవ్వుతూ ఉంటారు. అంటే అదొక ఫీల్ కదా, నాది నేను సంపాదించుకున్న నా అమౌంట్తో కష్టపడి మనీ సంపాదించకపోయినా పర్లేదు, కష్టపడి సేవ్ చేసినా కూడా మందే అవుతుందండి. ఎందుకంటే చిన్నప్పుడు మనకి పేరెంట్స్ డబ్బులు ఇస్తారు కదా, 10 20 కనుక్కోవడానికి, ఆ అమౌంట్ కూడా ఇలా సేవ్ చేసుకుంటే ఎప్పుడన్నా ఇది నా అమౌంట్ నా అమౌంట్ అని చెప్పేసి అనేవాళ్ళు అనమాట, నా డబ్బులని. మా అమ్మ వాళ్ళకి ఎప్పుడన్నా డబ్బులు అవసరం అయితే నా ఉండిలో తీసి ఇచ్చి, ఇదిగో నువ్వు నాకు వడ్డీ వేసి ఇవ్వాలి ఈ డబ్బులు అని చెప్పి ఇచ్చేదాన్ని. సో అప్పటి నుంచి కూడా నేను సేవింగ్స్ అనేది అలవాటు చేసుకున్నా. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. వీలైతే మీరు కూడా పాటించి, మనము బయట పెట్టే ఖర్చుల కంటే గోల్డ్ కొన్నామనుకుంటే ఈరోజు కొన్నది రేపు డబుల్ అవుతుంది కాబట్టి వృధా ఖర్చుల కంటే గోల్డ్ కొనడమే బెస్ట్ ఒపీనియన్. సో మనం ఎంతలో కావాలంటే అంతలో కొనొచ్చు. 5,000, 10,000. ఇదైతే నాకు 16,000 to 18,000 ఏమో పడింది. ఇదైతే 12,000 ఏమో పడింది అప్పట్లో. నాకు ఎగ్జాక్ట్గా అంతే అరౌండ్ అట్లే పడింది, అంత కరెక్ట్ అమౌంట్ గుర్తులేదు. సో మనకి ఈ రేంజ్లో మనకు కావాల్సిన గోల్డ్ అయితే వస్తుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ లక్షలు లక్షలు పెట్టి కొనాలనే కాకుండా ఇవైనా కూడా మనకి ఫ్యూచర్లో ఉపయోగపడతాయి. సో వీలైతే కన్నా ఇలా అయితే ట్రై చేయండి. వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.